ఓం శివానంద లహరి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కళాభ్యాం చూడాలంకృతశశికళాభ్యాం నిజతపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే. శివాభ్యాం అస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునః భవాభ్యాం ఆనంద స్పర్ధనుభవాభ్యాం నతిరియం. తాత్పర్యము: సకల విద్యాస్వరూపులను సిగలచే అలంకరింపబడిన చంద్రశేఖరులు గలవారును, తమ తమ తపఃఫలములుగా ఒకరికొకరు పొందబడిన వారును, భక్తులకు కర్మఫలాదులను ప్రసారింపజేయువారును, ముల్లోకములకు అత్యంత శుభదాయకులుగా నుండువారును, తలంచినంతనే హృదయమందు మరల మరల ప్రసన్నులు అగువారును, ఆనందముతో పాటు స్వరూప సాక్షాత్కారానుభావమును కూడా కలుగజేయువారును అగు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల కొరకు ఇదే నా నమస్కారములు. రెండవ శ్లోకం. గళంతి శంభో స్వశ్చరిత సరితః కల్బిషహ్రజో దళంతి దీకుల్య సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసారభ్రమణ పరితాపోపశమనం వసంతి మశ్చేతో రథభువి శివానందలహరి. తాత్పర్యం: శాంతి సుఖములకు ఉత్పత్తి స్థానమైన ఓ శివ, నీ చరిత్రమనడి నది నుండి స్రవించి ప్రవహించును. పాపములనడి ధూళిని అణుచుచున్న ఈ శివానందలహరి బుద్ధియను పిల్లకాలువ గుండా వచ్చి సంసార తాపమును చల్లార్చుచు నా హృదయమును అను మడుగులో పడినది. ఈ ఆనంద ప్రవాహము ఇక ఈ మడుగును వదిలిపోకుండా స్థిరముగా నుండునట్లు అనుగ్రహింపుము. మూడో శ్లోకం. త్రైవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహరం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. తాత్పర్యము: మూడు వేదములలో తెలియబడువాడును, హృదయమునందు స్ఫురించువాడును, స్థూల సూక్ష్మ కారణ శరీరములను నియంత్రించు నిర్మూలించు వాడను, సృష్టికి ముందే ఉండువాడను, మూడు కన్నులు గలవాడును, జటాజూట సర్పహారములు గలవాడును, చేతిలో వేడిని ధరించిన వాడును, ప్రకాశానందములను తన రూపములుగా వెలుగొందువాడును, నా యందు దయగలవాడును, స్వస్వరూప జ్ఞానములను ముఖ్య సాధనమైన వాడును, సకల లోక పాలకుడును, సమయావర్తులను బట్టి ప్రవర్తించువాడును, పార్వతీ సమ్మోహుండును అగు పరమేశ్వరును హృదయములో సేవించుచున్నాను. నాలుగవ శ్లోకం. సహస్రం వర్తంతే జగతి విబుధా శూద్రఫలదా నమన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి వికటరాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంబోజ భజనం. తాత్పర్యము: కొంచెం కొంచెము ఫలమునిచ్చు దేవతలెందరో కలరు. వారి సేవ, వారిచ్చు ఫలములు నాకు కావలయునన్న కోరిక కలనైనా లేదు. శివ, ఎల్లప్పుడూ సమీపవర్తులైన బ్రహ్మాదులకు కూడా దొరకని నీ పాదసేవయే దయచేయమని నిన్ను ఎల్లవేళలా వేడుకొనుచున్నాను. ఐదవ శ్లోకం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యే హశ్చతురః కదరాజ్ఞః ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రతిధ కృపయా పాలయ విభో. తాత్పర్యము: సర్వజ్ఞుడవైన ఈశ్వర, శాస్త్ర పాండిత్యము లేదు, వైద్యము చేతకాదు, కవిత్వము చెప్పలేను, సంగీతము రాదు, పురాణము చెప్పలేను, మంత్రములెరుగను, అటు పాటయందు నేర్పు లేదు, హాస్యము చెప్పలేను. ఇట్టి నా ఎద రాజులకెట్లు దయగల్గును? వారిచ్చు ఫలములు నాకేలా? సర్వజ్ఞ, నన్ను నేనే ఎరుగని పశువును, నీవే పశుపతివి కదా, నన్ను నీవే దయతో రక్షింపుము.
ఆరవ శ్లోకం. ఘటో వా మృత్పిండోప్యణూరపి చ ధూమేగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరశమనం వృద్ధాకంఠక్షోభం వహసి తరస్కా తర్కవచసా పదాంబోజం శంభోర్భుజ పరమ సౌఖ్యం వ్రజసుఖీ. తాత్పర్యము: కుండలు చేయుటకు మట్టి సాధనము, దానికి పరమాణువులు కారణము. కొండ మీద పొగ కనపడుచున్నది, కావున నిప్పెక్కడ ఉండును? బట్టలు దారముల వలన కలుగును. ఈ మొదలగు తర్కశాస్త్ర వాక్యములలో నొక్కటి కూడా మృత్యువు మృత్యువును అడ్డుపడని పడనివి కాదు. ఓ మంచి బుద్ధి, ఇవి పిడివేసి వల్లించి కంఠక్షోభ మేలు కలిగించు కొనెదవు వద్దు, శివభజన చేసి మోక్షమును పొందుము. ఏడవ శ్లోకం. మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్రఫణితౌ కరశ్చాభ్యాస్యాయాం శృతిరపి కథా కర్ణన విద్ధౌ తవ ధ్యానే బుద్ధిర్నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః. తాత్పర్యము: మనస్సు, వాక్కు, హస్తము, శ్రవణము, బుద్ధి, నేత్రము అను ఆరు ఇంద్రియములు సర్వకాల సర్వావస్థలయందు నీ కైంకర్యముల యందే మునిగియున్నచో గ్రంథాంతర ప్రసక్తి కల కలగదు కదా. కనుక శివ అట్లు అనుగ్రహింపుము. ఎనిమిదో శ్లోకం. యథా బుద్ధి సుక్తో రజతమితి కాచాస్మణిమణి జలే పైష్ట్యే క్షీరం భవతి మృగ తృష్ణాసు సలిలం తథా దేవ భ్రాంత్యా భజతి భవధన్యం జడజనో మహాదేవేశం త్వాం మనసి చ న మత్వా పశుపతే. తాత్పర్యం: మహాదేవ, ముత్యపు చిప్పలను వెండి అనియు, గాజురాళ్లను మణులనియు, పిండి నీళ్లను పాలనియు, ఎండమావులను నీళ్లనియు భ్రమించునట్లుగా నిన్ను తెలియనేరని మనుజుడు ఇతరులు దేవతనిగా భ్రమించి సేవించుచున్నారు. తొమ్మిదవ శ్లోకం. గభీరే కాసారే విశతి విభనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతిః సమక్వైకం చేతః సరసిజ ముమానాథా భవతే సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిమహో. తాత్పర్యం. ఆహా, మానవులెంత వెర్రివారు! పుష్పముల కొరకు తా అడవులలోను కొండలలోను తిరుగులాడుచు, లోతైన చెరువుల్లో నీదులాడుచు చిక్కులు పడుచున్నారు. తమ తమ మనస్సును పద్మమును పరమేశ్వరుని పాదారవిందముల యందు సమర్పించిన ఎడల నెంత సుకరముగా నుండును. పదవ శ్లోకం. నరత్వం దేవత్వం నగవన మృగత్వం అశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాదిజననం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేదృదయమిహ కిం తేన వపుషా. తాత్పర్యం. మనస్సు పరమేశ్వర స్మరణము గలదై శివానందలహరి యందు ఓలలాడుచున్నచో దేవా, నర కీటకాది జన్మముల్లో ఏ జన్మమెత్తినను కొదవలేదని అర్థము. పదకొండవ శ్లోకం. వటుర్వా గేహీ వా యతిరపి జటీ వా తదితరో నరో వా యః కశ్చిత్ భవతు భవ కిం తేన భవతి యదీయం హృత్పద్మ యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. తాత్పర్యం. శివ, ఏ ఏ వర్ణముల ఎందున్నా, ఏ ఆశ్రమముల ఎందున్నా, ఎన్నెన్ని జడలు పెంచుకొన్నను, ఎంత వాడైనను సరే ఈశ్వర భక్తి లేనిదే లాభమిసుమంతయైనను లేదు. హృదయ పద్మమునందు నిన్ను ధ్యానించుచు మనస్సు నీ యందు అర్పించి భ భుజి భక్షించువానికి సంబంధివై వాని భారమంతయు నీపై వేసుకొని కాపాడుదువు. పన్నెండవ శ్లోకం. గుహాయాం గేహే వా బహిరపి వనే వాంద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం సదా యస్మైవాంతః కరుణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగేసౌ స చ పరమయోగి స చ సుఖీ.
తాత్పర్యము: పర్వత గుహలు అరణ్యములు మొదలగున వాని యందు నివాసము చేసినంత మాత్రమున ఫలమేమీయూ లేదు. అంతఃకరణముగా కూడా ఈశ్వర ధ్యానమునందు నిలిపి తదేక నిష్ఠాగరిష్ఠుడై ఉన్నచో శివయోగి అయి పరమానందమునందును. పదమూడవ శ్లోకం. అసారే సంసారే నిజ భజన ధూరే జడధయా భ్రమంతం మామంధం పరమకృపయా పాతుముచితం మదన్య కోదీనస్తవ కృపాణ రక్షాతి నిపుణః త్వదన్య కో వా మే త్రిజగతి శరణ్యః పశుపతే. తాత్పర్యము: మహాదేవ, ముల్లోకములందును దీన రక్షాపరుడవు నీ ఒక్కడవే గలవు. నేనును సంసార తాపములను సహింపలేక దీనుడనై నీవే దిక్కుగా నీ పాలబడి ఉన్నాను. నా వంటి దీనులు ఇంకెందరును కానరారు. కనుక దయచూపి ఆత్మజ్ఞానమొసగి ఈ దీనుని సంసార తాపముల నుండి రక్షింపుము. పద్నాలుగవ శ్లోకం. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయో త్వయైవ క్షంతవ్యా శివ అపరాధాశ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణీ. తాత్పర్యము: ఓ పరమేశ్వర, నీవు దీనబంధుడవు, నేను దీనుడను. ఇక మనకు బాంధవ్యము కలదని వేరుగా చెప్పనక్కరలేదు కదా. కనుక నా తప్పులన్నీ మన్నించి తప్పక నన్ను నీవే కరుణించి రక్షింపవలసి ఉన్నది. ఇదియే కదా బంధుత్వుల యొక్క పద్ధతి. పదిహేనవ శ్లోకం. ఉపేక్షా నో చేత్ కిం చ అరసి భయధ్యాన విముఖాం దురాశాభూయిష్టాం విధిలిపిమసక్తో యది భవాన్ శిరస్తైద్వా ధాత్రం న ఖలు సువృత్తం పశుపతే. కథం వా నిర్యత్నం కర్ణకముఖైనైవ లులితం. తాత్పర్యము: సాంబశివ, దుష్టమైన ఆలోచనలతో నిన్ను ధ్యానించుటయందు కూడా ఆసక్తి కలుగునట్లు చేయుటకు సూచకముగా నా నుదుట బ్రహ్మ వ్రాసిన వ్రాతను ఉపేక్షింపక తుడిపివేయుము. నా చేతకాదని తప్పించుకొనుటకు వీలు లేదు. ఆ బ్రహ్మదేవుని ఐదవ తలను నీ కొనగోటితోనూ త్రుంచితివి కదా స్వామి.
పదహారవ శ్లోకం. విరించి దీర్ఘాయుర్భవతు భవతా తత్పరశిరా చతుష్కం సంరక్ష్యం స ఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివతే కటాక్ష వ్యాపారః స్వయమపి చ దీనావనపరః. తాత్పర్యం: శివ, బ్రహ్మదేవుడు మా ముఖమందు దైన్యము రాయుచున్నాడు. అది మాకు ఉపకారముగానున్నది కాని విచారకరము కాదు. అందువలననే కదా దీన పోషక మగు నీ కటాక్షమునకు పాత్రులమగుచున్నాము. అయినదేమో అయిపోయినది, పోనిమ్ము. ఇంక నా తల తని నాలుగు తలలు మాత్రము ఛేదింపకుము. ఆ బ్రహ్మ దీర్ఘాయుష్మంతుడగుగాక. పదిహేడవ శ్లోకం. ఫలాద్వా పుణ్యానామయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేపి స్వామిన్ భవదమల పాదాబ్జయుగళం కథం పశ్యేయం మాం స్థగయతి నమస్తంభ్రమజుషాం నిలింపానాం శ్రేణీ నిజనకమాణిక్యమకుటై. తాత్పర్యం: ఓ జగత్ప్రభూ, నా పుణ్యము వలనో నీ దయచేతనో నీవనుగ్రహించిన అనుగ్రహింతువును కాని నీ పాదారవింద సందర్శనమగుట ఎట్లు? దేవతలందరూ గుంపులు గుంపులుగా కూడి నేను నేనని నమస్కరించుటకు సంతోషముతో తొందరపడుచు వారి రత్నాల కిరీటములను మీ పాదాల యందు మోపుచు నా కడ్డమగుచున్నారు. పద్దెనిమిదవ శ్లోకం. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీం వహంత స్వన్మూలాం పునరపి భజంతే హరిముఖాః కియద్వా దాక్షిణ్యం తవ శివ మదాశా చ కియతి కదా వా మద్రాక్షాం వహసి కరుణాపూరితదృశ తాత్పర్యము: ఆనంద స్వరూపుడవైన ఓ దేవా, మోక్షమిచ్చు మహానుభావుడవు నీవే, నీ ఒక్కడివే. విష్ణాదులు నీ దయచేతనే వైకుంఠవాసులైరి. అయినను తన విం తన వింక్ వి వినొందక నీ వలన ఉన్నత పదవులను గోరుచు గోరుచుచేయుందురు. ఆహా, భక్తుల మీద నీకెంత దయ, నా యాస ఎంతను చెప్పెదను. సంపూర్ణ కటాక్షములతో నా అహంభావమును పోగొట్టి రక్షింపుము. పంతొమ్మిదవ శ్లోకం. దురాశా భూయిష్టే దురధిపగృహద్వార ఘటకే దురంతే సంసారే దురిత నిలయే దుఃఖజనకే మదాయాసం కిం న వ్యపనాయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిశ్చే తవ శివ కృతార్థా ఖలు వయం. తాత్పర్యము: శివ, దురాశల చేత దుష్ప్రభావముల చేత గృహద్వారముల యందులు పడి కొట్టు కొనుచు పలు దుఃఖముల పాలు కావలసిన తుదిలేని సంసారమందలి నా పరిశ్రమలను నేల నశింపజేయవయ్యా. నీ భక్తులుగా నన్ను నున్న బ్రహ్మదేవుని మీద వాత్సల్యము చేత నాతని చేతలు పోగొట్టుటకు ఇష్టపడుకున్నావా కాబోలు. నీవే భక్తవత్సలుడవైనప్పుడు నీ భక్తులమైన మాకేమి లోపము? నిన్ను భజించి మేమును కృతార్థులమగుదుముగాక. ఇరవయో శ్లోకం. సదా మోహటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యా శాశాక స్వటతి ఝటితి స్వైరమభితః కపాలిన్ భిక్షో మే హృదయకపిమత్యంత చపలం దృఢం భక్త్వా బద్ధ్వా శివ భవదధీనం కురు విభో. తాత్పర్యం: శివ, శంకర, ఆది భిక్షుక నా మనస్సును కోతు కోతి సంసారాణ్య అరణ్యమునందు చంచలముగా స్వైన విహారము గావించుచున్నది. యువతుల స్తనగిరులయందు ఆటలాడుచున్నది. ఆశ ఆశలనేటి కొమ్ములను బట్టి దుముకుచున్నది. అన్ని మార్గములలో తిరుగాడుచున్నది. ఇంక లాభము లేదు. దృఢమైన భక్తి అనడి గట్టి త్రాటితో బంధించి నీ ఆధీనములో నీవే పెట్టుకొనుము ఈశ్వరా.